హలో అండి, ఈ వీడియోలో మనం ఇంతకు ముందు చేసిన నాలుగు వీడియోలు రిలేటెడ్గా ఇది ఐదో వీడియో అండి. ఆల్రెడీ ప్లేలిస్ట్లో ఉన్నాయండి. ఇది వచ్చి ఫిఫ్త్ వీడియో అండి, ప్రీవియస్ బిట్స్ చేసింది. సో మన నాన్ మ్యాథ్స్ వాళ్ళకి ఉపయోగపడేటట్టుగా ఈజీ టాపిక్స్లో ఇంకేమేమి ఉన్నాయి, ఏమేమి బిట్స్ ఉన్నాయి అన్నది ప్రతి పేపర్లో ఉన్నవి ఈ వీడియోలో చూద్దామండి. సో ఫస్ట్ క్వశ్చన్ చూసినట్లయితే ఇక్కడ ఒక గది పొడవు ముప్పై మీటర్లు మరియు వెడల్పు ఇరవై మీటర్లు అయితే ఆ గది పొడవు వెడల్పుల నిష్పత్తి. నిష్పత్తి మీద ప్రతి పేపర్లో ఒక బిట్ అడిగాడండి. మార్నింగ్ సెక్షన్ అలాగే ఆఫ్టర్నూన్ సెక్షన్లో ఒక క్వశ్చన్ ఖచ్చితంగా వచ్చింది. సో ఇలా నిష్పత్తి మీద అడిగినప్పుడు ఇలా అడిగాడండి, ఒక గదికి అదే పొడవు వెడల్పు ఇచ్చాడండి, లేకపోతే ఒక విద్యార్థి విద్యార్థినులు వాళ్ళిద్దరు నిష్పత్తి అని ఎక్కడ ఏది అడిగినా సరే నిష్పత్తి అని రెండు నెంబర్స్ ఇచ్చినప్పుడు అండి మీరు ముప్పై ఈస్టు ట్వంటీ అండి, జీరో జీరో క్యాన్సిల్ చేసుకుంటారు. నెక్స్ట్ త్రీ ఈస్టు టూ మిగిలిందండి. సో వాడు ఏ విధంగా ఇచ్చాడు లెక్క అదే విధంగా ఇక్కడ వేయాలి. ఇక్కడ చూడండి ఆప్షన్ వన్లో టూ ఈస్టు త్రీ కూడా ఉంది. సో కన్ఫ్యూజ్ అయ్యి అది ఇటు ఇటు అటు మార్చకూడదండి, ఎలా అడిగింది అలాగే ఇక్కడ అడిగాడు. పొడవు వెడల్పుల నిష్పత్తి అన్నాడు, లాస్ట్లో అడిగింది చూడండి పొడవు వెడల్పు ఇచ్చాడు. వెడల్పు పొడవు ఇచ్చి ఉంటే ఒకవేళ టూ ఈస్టు త్రీ కరెక్ట్ అవుతుందండి, కానీ అక్కడ పొడవు ఈస్టు వెడల్పు అన్నాడు కాబట్టి ఆప్షన్ త్రీ కరెక్ట్ అండి. సో ఆ విధంగా క్లారిటీగా చదువు చేయాలి. ఇక మనం నెక్స్ట్ సమ్ చూస్తే ఇది సేమ్ ఆ మోడలేనండి. ఇది ఇది వచ్చి నెక్స్ట్ సెక్షన్లో అడిగాడు అనమాట. ఫోర్ హండ్రెడ్ is to twenty అండి, జీరో జీరో క్యాన్సిల్ చేసుకుంటారు, ఫార్టీ టూ మిగులుద్ది. సో టూ టేబుల్లో ఫార్టీ వచ్చి మనకి ట్వంటీ టైమ్స్ పోతుంది. So twenty is to one అండి. సో ట్వంటీ is to one ఉంది, వన్ is to twenty ఉంది. ఇక్కడ మనం ఏమన్నాడుగా మొసలి మరియు బల్లి. ఇక్కడ నెక్స్ట్ సమ్ చూద్దాం. రెండు బై ఏడును శాతంలోనికి మార్చగా, సో పర్సంటేజ్ మీద సమ్ వస్తుందండి, ప్రతి సెక్షన్లో ఒక సమ్ ఉంది. సో ఇది ఎలా సాల్వ్ చేయాలో చూద్దాం. రెండు బై ఏడు శాతం అంటే రెండు బై ఏడు ఇంటూ శాతం అంటే మనకు వంద అండి. సో ఇంటూ హండ్రెడ్ వేస్తాం. సో రెండు ఇంటూ వంద రెండు వందలు అండి, రెండు వందలు బై ఏడు వస్తుంది. ఇప్పుడు మనం భాగాహారం చేసినట్లయితే ఏడు రెండు వందలు అండి. సో ఏడో ఎక్కంలో ఇరవై వచ్చేసి మనకి టూ టైమ్స్ పోతుంది. సో ఫోర్టీన్ అండి మనకి. అప్పుడు ట్వంటీలోంచి ఫోర్టీన్ చేస్తే సిక్స్ అండి. సో జీరో దింపుకుంటాం, సిక్స్టీ. సిక్స్టీ వచ్చేసి మనకి సెవెంత్ టేబుల్లో ఎయిట్ టైమ్స్ అండి, fifty six. So fifty six అయితే రిమైండర్ ఫోర్ వచ్చిందండి. సో దీన్ని ఎలా రాస్తామండి, నేను ఆల్రెడీ చాలా వీడియోస్లో చెప్పాను మీకు. ఎలా అంటే మనం ట్వంటీ ఎయిట్ అది భాగాఫలం అనేది ట్వంటీ ఎయిట్ రాసుకోవాలి. కింద హారంలోనేమో మనం దేనితో భాగిస్తున్నామండి, మనం సెవెన్తో కదా, కింద ఉన్నది ఎప్పుడు అదే రాసుకోవాలండి. హారంలో ఉన్నదే ఆప్షన్స్లో మీరు చూసుకున్న సెవెన్ అన్నది కిందే ఉండాలి. సో కింద ఉండాలండి. పైన వచ్చి మనకి ఎంత శేషం వచ్చింది, ఎంత రిమైండర్ మిగిలింది, ఆ మిగిలింది ఎంత అంటే ఫోర్ కాబట్టి ఫోర్ వేసుకుంటామండి. So twenty eight four by seven అండి. సో ఇదండి ఆన్సర్. ఇది ఎక్కడ ఉందంటే ఆప్షన్ వన్లో. సో క్లియర్గా చేయాలండి చూసి. ఇది మాత్రం క్లారిటీగా వినండి. ఎగ్జామ్లో మీకు ఆన్సర్ వచ్చినా ఏ విధంగా వేయాలో తెలియకపోతే రాంగ్ వేస్తారు. సో ఎప్పుడు హారంలో మనకంటే కింద లవంలోనేమో శేషం ఉండాలి, కింద మాత్రం మనకి ఎంతతో చేస్తున్నాం ముందు ఎలా ఉంది లెక్కలో అదే నెంబర్ వస్తుందండి. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. ఇక నెక్స్ట్ సమ్ చూద్దాం.
పదిహేను బై ముప్పై ఐదు యొక్క సమాన భిన్నం అండి. ఒకే టేబుల్లో రెండు పదిహేను ముప్పై ఐదు పోయే టేబుల్ ఏంటంటే మనకి ఫిఫ్త్ టేబుల్ అండి. సో పదిహేనులో వచ్చి మూడు సార్లు పోతుంది, అలాగే ముప్పై ఐదులో వచ్చి ఏడు సార్లు పోతుందండి. సో త్రీ బై సెవెన్ అండి. సో ఆప్షన్ ఫోర్ కరెక్ట్ అండి. సో ఇలాంటి సమ్స్ కూడా ప్రతి సెక్షన్లో ఒక్కొక్క సమ్ ఉందండి. ఇక మనం నెక్స్ట్ సమ్ చూసినట్లయితే మూడు కోణాల మొత్తం, మనకి త్రిభుజంలో మూడు కోణాల మొత్తం ఎంతండి? నూట ఎనభై డిగ్రీలు. అలాగే సరళ సంవృత పటాన్ని ఏమని పిలుస్తారు? త్రిభుజం అని పిలుస్తారండి. మూడు భుజాలతో ఏర్పడిన సరళ సంవృత పటాన్ని ఏమని పిలుస్తారు? One eighty. ఇలాంటి క్వశ్చన్స్ కూడా అడుగుతాడు టెట్ కాబట్టి. కోణాలను ఇలా పిలుస్తారు, కోణాలు మీటర్లను, గంటలను, రూపాయలను, ఓన్లీ డిగ్రీలు అంటామండి. సో ఆప్షన్ టూ కరెక్ట్ అండి. ఇక నెక్స్ట్ క్వశ్చన్ చూసినట్లయితే రెండు ఐదు బై ఆరు యొక్క అపక్రమ భిన్నం అండి. సో దీన్ని ఇది ఉన్నది ఏ టైప్లో ఉందండి? ఇది మిశ్రమ భిన్నంలా ఇచ్చాడండి. దీన్ని అపక్రమ భిన్నంలోకి మార్చమన్నాడు. ఇలా మార్చమన్నప్పుడు మనం కింద హారం ఉంది కదండి, హారం కింద ఎక్కడైనా ఉందో ఆప్షన్స్లో చూసుకోవాలి. సో అన్నిట్లో హారం ఉందండి, సేమ్ హారం ఉంది. సో దీన్ని ఎలా అంటే మనం సిక్స్ ఇంటూ టూ చేయాలండి. సిక్స్ టూ జర్ ట్వెల్వ్ అండి, ట్వెల్వ్ ప్లస్ ఫైవ్ అంటే సెవెంటీన్ అండి. సో సెవెంటీన్ బై సిక్స్ అండి. సో ఎక్కడ ఉందో ఆప్షన్ వన్లో ఉందండి. సో ఆప్షన్ వన్ కరెక్ట్ అండి. ఇక మనం నెక్స్ట్ క్వశ్చన్ చూసినట్లయితే మూడు భుజాల పొడవులు అసమానం గల త్రిభుజాన్ని ఏమని పిలుస్తారు? అసలు మనకి ఏ టైప్ ఆఫ్ త్రిభుజాలు ఉంటే ఒకసారి చూద్దాం. ఇక్కడ ఆప్షన్స్లో సమబాహు త్రిభుజం అంటే మూడు భుజాలు సమానంగా ఉంటే దాన్ని సమబాహు త్రిభుజం అంటామండి. విషంబాహు త్రిభుజం అంటే మూడు భుజాలు సమానంగా లేకపోతే విషంబాహు అండి. ఇదేనండి ఆప్షన్ టూ కరెక్ట్ మనకి. ఇంకా లంబకోణం అంటే మనం నైంటీ డిగ్రీస్తో ఉండే, సమద్విబాహు అంటే ఓన్లీ రెండే రెండు భుజాలు మాత్రం సమానంగా ఉండేదాన్ని సమద్విబాహు త్రిభుజం అని అంటారండి. సో ఇక్కడ ఈ క్వశ్చన్కి వచ్చే ఆన్సర్ వచ్చి మనకి ఆప్షన్ టూ కరెక్ట్ అండి, విషంబాహు త్రిభుజము. నెక్స్ట్ నెక్స్ట్ క్వశ్చన్ చూసినట్లయితే ఒక నిర్దిష్ట వారంలోని ఏడు రోజులలో ఒక నగరంలో వర్షపాతం one point zero, five point five, twenty point five, zero point zero, two point one, twelve point two, zero point one zero నమోదు చేయబడింది. అయినా ఆ వారంలోని సగటు వర్షపాతాన్ని కనుగొనండి. ఇక్కడ ఇంత పెద్ద క్వశ్చన్ ఇచ్చాడని కాదు, ఇక్కడ ఇక్కడ మనకి ఇచ్చింది ఏంటి, ఇక్కడ సగటు, సగటును కనుగోవాలండి. సగటుకు వచ్చి మనకి ఫార్ములా ఏంటంటే రాసుల మొత్తం బై రాసుల సంఖ్య అండి. సో రాసుల మొత్తం అంటే ఇక్కడ ఉన్న అన్నిటిని మనం ఎడిషన్ చేసుకోవాలి, అదే కూడాలండి, మొత్తం అన్నిటిని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత కింద రాసుల సంఖ్య ఎన్ని రోజులకి ఇచ్చాడండి, ఇక్కడ ఏడు రోజులకి ఇచ్చాడు. సో ఏడు అన్నది మనం కింద వేసుకుంటామండి. ఇక్కడ ఉన్నది మొత్తం కూడుకున్నట్లయితే వన్ పాయింట్ జీరో అంటే వన్నే కదండి. So one point zero plus five point five plus twenty point five plus zero plus two point one plus twelve point two plus zero అండి. సో ఇవన్నీ కూడుకోవాలండి. కూడినట్లయితే మనకి ఫార్టీ వన్ పాయింట్ త్రీ వచ్చిందండి బై సెవెన్. అయితే సెవెన్ వచ్చి ఫార్టీ వన్ పాయింట్ త్రీలో వచ్చి మనకి ఫైవ్ పాయింట్ నైన్ టైమ్స్ పోతుందండి. సో ఇది వచ్చి మనకి ఆప్షన్ ఫోర్లో ఉందండి. ఆప్షన్ ఫోర్ కరెక్ట్ అండి. ఈ విధంగా చేయాలని నేను ఎక్స్ప్లెనేషన్ ఇంకా క్లియర్గా చేద్దామంటే video ఇంకా లెందీ అయిపోతుంది అనేసి ఇలా చేశానండి. మీరు ఎడిషన్ చేసి అక్కడ ఆప్షన్ ఫోర్ అన్నది నేను కరెక్ట్ అన్నది ఏ విధంగా వచ్చిందో మీరు చేయండి. ఇక మనం నెక్స్ట్ సమ్ చూసినట్లయితే తల్లి లడ్డూలు చేసింది, ఆమె అతిథులు మరియు కుటుంబ సభ్యులకు కొన్ని లడ్డూలు ఇచ్చింది, ఇంకనూ ఐదు లడ్డూలు మిగిలాయి. తల్లి ఇచ్చిన లడ్డూల సంఖ్య ఎల్ అయితే ఆమె తయారు చేసిన లడ్డూల సంఖ్య. ఈ క్వశ్చన్ చూడడానికి చాలా పెద్దగా లెందీగా ఉందండి, కానీ అక్కడ అన్నది మ్యాటర్ ఏంటన్నది చూసినట్లయితే ఇక్కడ తల్లి ఇచ్చిన లడ్డూల సంఖ్య ఎల్ అండి. సో ఎల్ మిగిలినవి ఎన్ని? ఐదు. సో తయారు చేసినవి ఎన్ని అని అడిగాడు. ఎన్ని అంటే ఆవిడ చేసిన ఇచ్చినవి ప్లస్ మిగిలినవి కలుపుకుంటే మనకు ఆన్సర్ వస్తుంది. సో ఎల్ ప్లస్ ఫైవ్ అండి. సో ఎల్ ప్లస్ ఫైవ్ ఎక్కడ ఉంది? ఆప్షన్ త్రీలో ఉంది. సో ఆప్షన్ త్రీ కరెక్ట్ అండి. ఈ విధంగా చూడాలండి. ఇక మనం నెక్స్ట్ సమ్ చూస్తే ఏబి అని పైన ఒక గీత ఇచ్చి ఇది దేని సూచిస్తుందని అడిసి అడిగాడు. సో ఇది ఏంటంటే మనకి రేఖాఖండం అండి. సో కిరణం అంటే ఒక సైడ్ నుంచి ఎరలాగా వెళ్తుంది, అది కిరణం అని మనకు తెలిసిందే. బిందువు అంటే ఒక బిందువు డాట్ ఉంటే అది బిందువు అని చెప్తాం. సో రేఖాఖండం అన్నది క్వశ్చన్కి వచ్చే ఆన్సర్ ఆప్షన్ ఫోర్ కరెక్ట్ అండి. ఇక మనం నెక్స్ట్ సమ్ చూసినట్లయితే లక్ష్మి తండ్రి వయసు నలభై తొమ్మిది సంవత్సరాలు, అతని వయసు లక్ష్మి వయసుకు మూడు రెట్లు కంటే నాలుగు సంవత్సరాలు ఎక్కువ. ఈ వాక్యం యొక్క సమీకరణ రూపం. ఎటువంటి లెక్క చేతితో చేయకుండా జస్ట్ ఆ క్వశ్చన్లో ఉన్నది మాత్రం అవగాహన చేసుకుని ఆన్సర్ చేయడమేనండి. సో లక్ష్మి తండ్రి వయసు ఎంతండి? ఫార్టీ నైన్ అంట. అతని వయసు లక్ష్మి వయసుకు మూడు రెట్లు కంటే నాలుగు సంవత్సరాలు ఎక్కువ. అంటే అతని వయసు ఎంత? లక్ష్మి కన్నా మూడు రెట్ల కంటే నాలుగు సంవత్సరాలు ఎక్కువ అంట. ఈ వాక్యం యొక్క సమీకరణం చెప్పాలి మనం. సో ఇప్పుడు మనం లక్ష్మి వయసు వై అనుకుందామండి. తండ్రి వయసు ఎంత? మూడు రెట్లు అంటే మూడు వై, అంటే లక్ష్మి వయసు కన్నా మూడు రెట్లు కాబట్టి మూడు ఇంటూ why, అలాగే ప్లస్ నాలుగు సంవత్సరాలు ఎక్కువ అన్నాడు. సో ప్లస్ ఫోర్ వేసుకుంటామండి. లెక్కలో లక్ష్మీ తండ్రి వయసు నలభై తొమ్మిది సంవత్సరాలు ఇచ్చాడు. So equal to forty nine. So లెక్క మనకు ఇప్పుడు ఎంత వచ్చింది సమీకరణం? Three y plus four equal to forty nine అండి. సో ఎక్కడ ఉందండి ఇది? ఆప్షన్ ఫోర్లో ఉంది. సో ఆప్షన్ ఫోర్ కరెక్ట్ అండి. ఈ విధంగా ఉంటాయండి, ఈజీయే. మనం కొంచెం క్వశ్చన్ చదివి అందులో ఇచ్చిన లాజిక్ కొంచెం అవగాహన చేసుకుంటే సరిపోతుందండి. ఇక నెక్స్ట్ క్వశ్చన్ చూసినట్లయితే రజిత వయసు తొమ్మిది సంవత్సరాలు, ఆమె సోదరి వయసు రజిత వయసుకు రెట్టింపు అయినా ఆమె సోదరి వయసు. ఇది కూడా మనం నోటితో చేసే లెక్కేనండి. ఇక్కడ రజిత వయసు తొమ్మిది సంవత్సరాలండి. సో ఆమె సోదరి వయసు ఎంత అన్నాడు? రెట్టింపు అన్నాడు. సో టూ ఇంటూ నైన్ ఎంత అండి? Eighteen. So option four correct అండి. ఈ విధమైన సమ్స్ అడుగుతున్నాడు, కొంచెం చూసుకుంటూ వెళ్ళండి. ఇంకా అడిగేది ఏంటంటే ఏడు వందల మూడు సెంటీమీటర్లను మీటర్లోకి మార్చిన. సో ఇది మనకు వచ్చి ఒక మెజర్మెంట్ మీద ఇచ్చాడనమాట ఒక సమ్ము. ఇది ప్రతి సెక్షన్లో ఒక సమ్ అడిగాడండి. సో ఇది వచ్చి మనకి ఎలా చేయాలంటే ఒక మీటర్కి ఎన్నండి? వంద సెంటీమీటర్లు. సో మనం ఏడు వందల మూడు బై హండ్రెడ్ వేసుకుంటామండి. సో అలా వేసుకున్నట్లయితే టూ డిజిట్స్ తర్వాత జీరో, అది టూ జీరోస్ ఉన్నాయి కాబట్టి రెండు రెండు తర్వాత మనం పాయింట్ పెట్టుకుంటాం అనమాట. So seven point zero three అండి. సో ఆప్షన్ టూ కరెక్ట్ అండి. ఇక మనం నెక్స్ట్ ఇక నెక్స్ట్ సమ్ చూసినట్లయితే ఒక గంట పన్నెండు నిమిషాల పది సెకండ్లను సెకండ్లలోకి మార్చాలంటండి. టైం ఇచ్చి దాన్ని సెకండ్లోకి మార్చమన్నాడు. అలా నిమిషాల్లో కూడా మార్చమన్నాడు కొన్ని సమ్స్లో. సో ఇది ఎలా అంటే ఒక గంట అండి. ఒక గంట అంటే గంటకొచ్చి అదే ఒక్కొక్క గంట అంటే ఎన్ని నిమిషాలండి? అరవై నిమిషాలు అనమాట. సో అరవై ఇంటూ అరవై అండి ప్లస్ పన్నెండు నిమిషాలంటే ఒక నిమిషానికి వచ్చి అరవై సెకండ్లు. సో పన్నెండు ఇంటూ అరవై ప్లస్ టెన్ అండి, అదే పది సెకండ్లు అనమాట. మొత్తం సెకండ్లోకి మారుస్తున్నాం మనం. అరవై ఇంటూ అరవై ఎంత అండి? మూడు వేల ఆరు వందలు. అలాగే పన్నెండు ఇంటూ అరవై అండి. పన్నెండు ఇంటూ అరవై అంటే ఏడు వందల ఇరవై సెకండ్లు అండి ప్లస్ టెన్ అండి. సో మొత్తం అన్నీ కూడేగా మనకి నాలుగు వేల మూడు వందల ముప్పై వచ్చిందండి. సో ఆప్షన్ ఫోర్ కరెక్ట్ అండి. సో ఈ విధంగా మనం గంటల్లో ఇచ్చి, ఒకవేళ మిమ్మల్ని నిమిషాల్లో ఇచ్చి గంటల్లోకి మార్చమంటాడు, లేకపోతే మొత్తం అన్ని గంటల్లోకి ఇచ్చి నిమిషాల్లోకి మార్చమంటాడు. సో ఈ విధంగా మనం మార్చాలన్నమాట. ఇక నెక్స్ట్ వీడియోలో మరికొన్ని బిట్స్ చూద్దామండి. ఇవి మాత్రం మ్యాక్సిమం చాలా మటుకు నాన్ మ్యాథ్స్ వాళ్ళు స్కోర్ చేసే విధంగానే వీడియోస్ చేశాను. ఇది వచ్చి ఫిఫ్త్ video అండి. ఇక మీకు వీడియో యూస్ఫుల్గా ఉన్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.